ఓం శ్రీ మాత్రే నమః. varahi మాతను మనసులో స్మరించుకుంటూ ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని varahi మాతను మనస్ఫూర్తిగా అడుగుతున్నాము. 21 సార్లు రాశారు, 21 సార్లు చదివారు ఈ యొక్క మంత్రాన్ని. వాళ్ళకి ఒక్క గంటలోనే రిజల్ట్ వచ్చిందంటే నమ్ముతారా? మా గురువు గారు చెప్పిన ఈ యొక్క మంత్రాన్ని శ్రద్ధగా పఠిస్తే అందులోన నియమ నియమాలతో మనం పాటించాలి. ఎప్పుడైనా ఒక మంత్రాన్ని నియమ నిబంధనలతో మనం అనుసరిస్తే వాటి ఫలితాలు వెంటనే పొందుకుంటాము. varahi మాత తప్పక అనుగ్రహిస్తుంది. కష్టాల్లో ఉన్నవారు ఈ విధంగా తప్పకుండా చేయండి. చాలా మంది ధనం కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే సమస్యల్లో కూరుకుపోయి ఉంటారు. ఏం చేయాలో, ఎటువంటి పరిష్కారాన్ని పాటించాలో తెలియక అగమ్య గోచర స్థితిలో పడిపోయి ఉంటారు. వారి మీద వారికి నమ్మకం పోయి ఉంటుంది. భగవంతుణ్ణి కూడా నమ్మడం మానేస్తూ ఉంటారు. కానీ అలా కాదండి. మనం ఏది చేసినా కూడాను, ఎన్ని కష్టాలు అనుభవించినా కూడాను భగవంతుడు భరించగలిగినంత మాత్రమే పెడతారు. ధన సమస్య ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కరిని పట్టి పీడిస్తుంది. ధనం మూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. ధనం లేకపోతే సమస్యల వలయం వచ్చేస్తుంది. నిరాశ మనల్ని తప్పక ఆవహించేస్తూ ఉంటుంది. అయితే ఖచ్చితంగా ఇలా చేయండి. ఇలా చేస్తే మీకు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఉన్న ఆదాయంతో పాటుగా ఇంకా ఇతరత్ర దారుల నుంచి ఆదాయ మార్గాల ద్వారా మీకు ఆదాయం వస్తుంది. అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల శక్తి varahi అమ్మకు ఉన్నది. ధనం సంపాదించే విషయంలో ఎన్నో రకాల అడ్డంకులు అనేవి మన జీవితంలో వస్తూ ఉంటాయి. చేసే పనులు మధ్యలో ఆగిపోతుంటాయి. మనం బిజినెస్ స్టార్ట్ చేస్తాము, కానీ ఆ బిజినెస్ లో గ్రోత్ ఉండదు. చాలా పెట్టుబడి పెట్టేస్తాము, బిజినెస్ లాభాలు ఎప్పుడు వస్తాయి అంటూ ఎదురు చూడడమే మన పని అయిపోతుంది. అదేవిధంగా చాలా రకాలుగా మనీ పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటాము. చేసే జాబ్లో ప్రమోషన్స్ అనేవి ఉండవు. అదేవిధంగా చివరాఖరికి మన చేతి వరకు వచ్చి ఆగిపోతూ ఉండవచ్చు. శాలరీ ఇంక్రిమెంట్స్ లేకపోవచ్చు. పెరుగుతుందో లేదో, అసలు ఉద్యోగం ఉంటుందో ఊడిపోతుందో అన్నట్లుగా భయంతో బతుకుతూ ఉంటాము. నిరంతరం దినదిన గండం అన్నట్లుగా మన జీవితం ఉంటుంది. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మనకి జరగని పనులు కూడా జరిగేలా చేసే శక్తివంతమైన మంత్రం ఇది. ఎవరైతే varahi అమ్మను ఇష్టపడతారో వారు ఈ చిన్న లైక్ ని మాత్రం తప్పక చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మా ఛానల్ ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సందేహాలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారికి కాల్ చేసి మీ సమస్యల సత్వర పరిష్కారం పొందండి. మూడవ కంటికి తెలియకుండా పరిష్కార మార్గం సూచిస్తారు.
మనీ సమస్యలు కావచ్చు, లేకపోతే ప్రేమ సంబంధిత సమస్యలు కావచ్చు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీకు ఉన్న ఎటువంటి గుప్త సమస్యలకైనా గురువుగారు పరిష్కారాన్ని తప్పక సూచిస్తారు. అయితే నమ్మకంతో చేస్తే ఒక్క గంటలోనే మీ యొక్క కోరిక నెరవేరుతుంది. ఈ చిన్న మాట అనుకోండి. చిన్న చిన్న కోరికలు ఒక గంటలోనే నెరవేరిపోతాయి. కొంచెం పెద్ద కోరికలు అయితే 24 గంటల నుంచి 48 గంటల్లో నెరవేరుతాయి. ఇక్కడ మనకి కావాల్సింది నమ్మకము. ఒక వైట్ పేపర్ తీసుకోండి. Green colour, red colour pen కానీ ఒక స్కెచ్ పెన్ కానీ తీసుకోండి. ఇది నిజంగా జరిగిందండి. జరిగిన తర్వాతనే మీకు చెప్పడం జరుగుతుంది. కోరిక మనసులో తలుచుకుని ఎటువంటి నెగటివ్ ఆలోచన లేకుండా చేయండి. జరుగుతుందో లేదో అనే అనుమానం ఉంటే అపనమ్మకంతో స్టార్ట్ చేయొద్దు, ఆపివేయడమే మంచిది. నేను సాధిస్తాను, నాకు జరుగుతుంది, నేను పొందుకుంటాను, ఇలా పాజిటివ్ గా చెప్పుకోండి. వరుసనే నెంబర్స్ వేసేసుకోండి. 1 నుంచి 21 దాకా నెంబర్స్ వేసుకోండి. అత్యంత శక్తివంతమైన మాట ఇది. ఈ మాట ఏమిటంటే విఘ్నేశ్వరాయ, విఘ్నేశ్వరాయ. ఇలా 1 నెంబర్ వేసుకోవడం, విఘ్నేశ్వరాయ అని రాయడం. 2 నెంబర్ వేసుకోవడం, విఘ్నేశ్వరాయ అని రాయడం. రాసేటప్పుడు కూడా మీరు విఘ్నేశ్వరాయ అని మనసులో తలచుకుంటూ రాయండి. ఇలా 21 సార్లు వైట్ పేపర్ మీద మనము ఇలా రాసుకోవాలి. ఎటువంటి ఆటంకాలైనా తొలగించే శక్తి వినాయకునికి ఉంటుంది. కార్యసిద్ధి కలుగుతుంది. ఆగిపోయిన పనులు ప్రారంభం కావడం, ధన ద్వారాలు తెరుచుకోవడం వినాయకుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహాన్ని ఇస్తాడు. కాబట్టి వినాయకుడిని తలుచుకుని ఈ విధంగా రాయండి. తర్వాత విఘ్నేశ్వరాయ నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, విఘ్నేశ్వరాయ నాకు వీసా వచ్చింది, విఘ్నేశ్వరాయ నాకు మనీ వచ్చింది, విఘ్నేశ్వరాయ నాకు 2 లక్షలు వచ్చాయి. ఇలా మీరు ఏమిటంటే మీ యొక్క కోరిక ప్రెజెంట్ టెన్స్ లో అయిపోయింది అన్నట్లుగా రాసుకోండి. 21 సార్లు రాసుకోండి, 21 సార్లు చెప్పుకోండి. మీకు చిన్న చిన్న పనులుంటే గంటల వ్యవధిలో ఫలితాలు తప్పక వింటారు. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలున్నా నమ్మకంతో ఈ నెంబర్కి కాల్ చేసి గురువుగారితో మాట్లాడి సమస్యలను సత్వరమే పరిష్కరించుకోండి. మీ మానసిక ప్రశాంతత తప్పకుండా మీ దరికి చేరుతుంది. అంతా మంచిగా జరుగుతుంది. శుభం భూయాత్.